బిజినెస్ అని చెప్పారు కదా, మీరు బిజినెస్సే కదా?
అవును సార్, అవునండి.
ఓకే, నేను ఇప్పుడు ఏం చెప్తానంటే మేనిఫెస్టేషన్ అంటే ఏంటి ఫస్ట్ మీకు సమగ్రంగా అది అర్థమైతే నా గైడెన్స్లో మీరు బ్రహ్మాండంగా ప్రాక్టీస్ చేసి 100% మేనిఫెస్ట్ చేయగలుగుతారు. First
Okay okay sir.
Manifestation అంటే ఏమిటి అనేది క్వశ్చన్. మేనిఫెస్టేషన్ అంటే to create positivity.
Okay.
Manifestation దేనికి చేస్తాము? To create positivity, to create attraction. అర్థమైందండి?
Okay sir.
Manifestation ద్వారా అట్రాక్షన్ క్రియేట్ చేసిన తర్వాత మెటీరియలైజేషన్ అనే ప్రాసెస్తో మనం అనుకున్నటువంటి సంకల్పాలను సిద్ధించుకుంటాం. అది ఓవరాల్గా చెప్పండి. మేనిఫెస్టేషన్ ద్వారా
మేనిఫెస్టేషన్ ద్వారా
పాజిటివిటీని క్రియేట్ చేసుకొని అట్రాక్షన్ని పొందుతాం.
పాజిటివ్ పాజిటివ్ క్రియేట్ చేసి అట్రాక్షన్ పొందుతామండి.
మెటీరియలైజేషన్ ద్వారా సంకల్పాలను సిద్ధించుకుంటాం.
ఓకే.
ఇప్పుడు మేనిఫెస్టేషన్ అంటే ఏంటండి? What is the manifestation? First business చేసే వ్యక్తికి, జాబ్ చేసే వ్యక్తికి ఒకే విధమైన ఎనర్జీస్ ఉంటాయా? ఉంటాయా?
ఉంటాయంటే ఉండవండి.
ఉండవు.
ఉండవండి.
బిజినెస్ చేసే వ్యక్తికి, ఒక సెలబ్రిటీకి ఒకే విధమైన ఎనర్జీస్ ఉంటాయా?
ఉండవండి.
ఉండవు. ఒక సెలబ్రిటీకి, ఒక పొలిటికల్ లీడర్కి ఒకే విధమైన ఎనర్జీస్ ఉంటాయా?
ఉండవు సార్.
ఉండవు. ఒక పొలిటికల్ లీడర్కి, ఒక చదువుకునే కుర్రోడికి ఒకే విధమైన ఎనర్జీస్ ఉంటాయా?
ఉండవు సార్.
అంటే ఏంటి ఇక్కడ మేనిఫెస్టేషన్, పాజిటివిటీ క్రియేట్ చేయడంలో వారి యొక్క స్థాయి అనేది అవసరం. అంటే మీ స్థాయికి తగ్గ పాజిటివిటీ క్రియేట్ అయితే మీ సంకల్పాలను మీరు సిద్ధించుకోగలుగుతారు. అంతేగాని ఇంత పాజిటివిటీ క్రియేట్ చేసుకొని అంత సంకల్పాన్ని సిద్ధించుకోవడం కుదురుతుందా?
ఓకే. కుదరదండి.
సో ఎంత పాజిటివిటీకి అంత సిద్ధి, ఎంత ఆకర్షణకి అంత సిద్ధి.
ఓకే.
అంటే ఎంత చెట్టుకి అంత గాలి అంటారు కదా,
అవునండి.
అట్లాగే ఈ సామెత చాలా విషయాల్లో ఉంటుంది, ఎంత గ్లాసుకి అన్ని నీళ్లే అన్నట్టుగానే ఎంత ఆకర్షణని మీరు క్రియేట్ చేస్తారు అంత స్థాయిలోనే మీరు సిద్ధించుకోగలుగుతారు మీ సంకల్పాలు.
అవును.
అర్థమవుతుందా? అర్థమైందా లేదా పాయింట్? సో మరి ఫస్ట్ మనం ఏం చేస్తాము అంటే, మనం డైరెక్ట్గా నాది ఏ సంకల్పం అయితే ఉందో ఆ సంకల్పాన్ని నేను సిద్ధించుకోవాలి అని వెళ్ళకూడదు.
అర్థమైందండి.
ముందేం చేయాలి? మేనిఫెస్టేషన్ చేసుకొని ఆ తర్వాత మెటీరియలైజేషన్ దగ్గరికి వెళ్ళాలి.
ఓకే.
ముందేం చేయాలి? ముందు మనకు పాజిటివిటీ లేకుండా సంకల్పం ఎట్లా సిద్ధించుకుంటాం?
అవునండి. అవునండి.
అర్థమైందా? అర్థమవుతుందా నేను చెప్తున్నా?
అర్థమవుతుంది.
ముందు కూరగాయలు, టమాటాలు, దోసకాయలు ఇవన్నీ తెచ్చుకుంటే వాటితో పచ్చడో కూర ఏదో ఒకటి చేసుకోగలుగుతాం.
అవునండి.
టమాటాలు లేవు, దోసకాయలు లేవు, ఏమీ లేవు. అప్పుడు మనం ఏం చేయగలుగుతాం? ఏంటి డిస్టర్బెన్స్?
మా క్లాస్ చాలా చేస్తున్నారండి.
మీరు క్లాస్లో కూర్చుంటే
మొన్న మా రోజు ఖాళీ.
అదే కరెక్టే. ఏం మీరు స్కూల్లో కూర్చున్నారా ఎట్లా?
లేదండి, ఇక్కడ షెడ్ అండి. మామూలుగా మా పొలంలో అండి.
ఓకే
వాళ్ళు ఈ రోజేమో డ్రిప్ ఎత్తకు వచ్చారు అందరూ ఒకసారి వచ్చారండి.
ఓకే.
ట్రిప్ వేయడానికి వచ్చారండి.
పొద్దు పొద్దున్నే క్లాస్.
ఒక పక్కనేమో వెంకటేశ్వర గుడి,
ఒక పక్కనేమో పిల్లల గొడవలు.
అందుకే మార్నింగ్ ఏమన్నా సార్ పైకి ఇబ్బంది ఉండదు కదా.
5కి ఆల్రెడీ బ్యాచ్, 5కి ఆల్రెడీ బ్యాచ్.
అంటే మామూలుగా అయితే అసలు మామూలుగా అయితే ఇక్కడ ఎవరు ఉండరండి. ఈ రోజు కొద్దిగా వాళ్ళ డ్రిప్ వేస్తారు మొక్కలు.
మరి ఎట్లా ఉందంటే, నా పరిస్థితి ఎలా ఉందంటే, 5కి ఒక బ్యాచ్, 6కి ఒక బ్యాచ్, 6:30కి ఒక బ్యాచ్, 7కి ఒక బ్యాచ్, 7:30కి ఒక బ్యాచ్, 8కి ఒక బ్యాచ్, 8:30కి ఒక బ్యాచ్, 10కి ఒక బ్యాచ్, 10:30కి ఒక బ్యాచ్, 11కి ఒక బ్యాచ్, 11:30కి ఒక బ్యాచ్,
11:30 ఒకటి. అబ్బో!
11:30కి ఒక బ్యాచ్, 3కి ఒక బ్యాచ్, 3:30కి ఒక బ్యాచ్, 4కి ఒక బ్యాచ్. నా పరిస్థితి అది. అంటే ఇప్పుడు ఒక బ్యాచ్ అయిపోయింది కాబట్టి ఈ బ్యాచ్లే.
చాలా కష్టం అండి.
అంతకుముందు అయితే డే అంతా చెప్పుకుంటూ కూర్చున్నాడు. కానీ మీరు సక్సెస్ అయితే నాకు అదే ఆనందం
అదే అండి.
అది. సో ప్రతి అంశాన్ని కొంచెం క్షుణ్ణంగా అర్థం చేసుకుందాం, క్షుణ్ణంగా తెలుసుకొని మీరు సక్సెస్ అయితే నేను సక్సెస్ అయినంత ఆనందం నాకు.
ఆ!
ఓకేనా?
ఎలాగైనా ఆట అవుతుంది. ఇంకా ఇంకా పక్క వెళ్తున్నానండి. ఇంకా మొన్న అలాగే, మొన్న మీరు మా క్లాస్ స్టార్ట్ అయింది, ముగ్గురు వచ్చారు.
ఓకేనండి, ఓకే. రెడీయా? చెప్పనా? స్టార్ట్ చేయనా?
చెప్పండి చెప్పండి.
మీ కాన్సెప్ట్ అర్థమైందా? ఫస్ట్ ఏం చేయాలి మనం? మనకంటూ కొన్ని సంకల్పాలు ఉంటాయండి. ఇప్పుడు మీ సంకల్పం ఏముంది? నా బిజినెస్లో నేను ఎదగాలి, చక్కగా రియల్ ఎస్టేట్ నేను అత్యున్నతంగా డబ్బులు సంపాదించుకోవాలి అనేటటువంటి ఒక సంకల్పంతో మీరు ఉంటారు.
ఓకే.
ఈ సంకల్పం సిద్ధించాలి అంటే నీకంటూ కొంత పాజిటివిటీ ఉండాలి.
ఓకే.
పాజిటివ్ ఆరా, పాజిటివిటీ అంటారు, అది ఉండాలి.
అవునవును, అది కంపల్సరీ.
అది లేకపోతే ఎలా ఉంటుంది? మీ సంకల్ప సిద్ధి అనేటటువంటి ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఎదురుగాలి వస్తూ ఉంటే ముందుకు పోతున్నట్టు, ఎదురు నీరు వస్తూ ఉంటే ఎదురీత కొడుతున్నట్టు ఉంటుంది. అది కష్టంగా ఉంటుంది కదా. అర్థమవుతుందా? అంటే ఏంటి, ముందు మనం ఏం చేయాలి?
అదే
సంకల్పం సిద్ధించుకోవాలంటే ముందేం చేయాలి? పాజిటివిటీని క్రియేట్ చేయాలి. గుడికి వెళ్ళి దేవుణ్ణి దర్శనం ఏం చేయాలా?
క్రియేట్ చేసుకోవాలి.
కాళ్ళు చేతులు కడుక్కోవాలి.
అవునండి.
దేవుణ్ణి దర్శనం చేయాలంటే కాళ్ళు చేతులు కడుక్కొని ప్రదక్షిణ చేసి లోపలికి వెళ్తాం.
అవునండి.
ఈ ప్రాసెస్ ఎందుకు పెట్టారండి? డైరెక్ట్గా నేను దేవుణ్ణి దర్శనం చేసుకోవచ్చు కదా. ఏంటి దేవుడు ఎవరు అనుకుంటున్నారు? మా పర్సను. మేము డైరెక్ట్గా వెళ్ళి గర్భగుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకుంటా అంటే పూజారి ఒప్పుకుంటాడా? నేను పరమవీర భక్తుణ్ణి, భక్తాగ్రేసురుణ్ణి, నేను డైరెక్ట్గా వెళ్ళి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి దండాన్ని పెట్టేస్తాను, ఆశీర్వాదం తీసుకుంటా అంటే పూజారి ఒప్పుకుంటాడా?
ఒప్పుకోరండి.
ఒప్పుకోడు కదా.
ఏదో తతంగం, ఏదో తతంగం చేయాలి అక్కడ.
ముందేం చేయాలా? కాళ్ళు చేతులు కడుక్కోవాలి, చక్కగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి, పవిత్రమైనటువంటి మనస్సుతో 3 సార్లు ప్రదక్షిణ చేసుకోవాలి.
చేయాలి.
3 సార్లు ప్రదక్షిణ చేశాక వాడిలో ఉండే ఆందోళన, ఆదుర్ద, ఆతృత ఇవన్నీ తగ్గుతాయి.
తగ్గుతాయి.
నెమ్మదిగా
అయితే మైండ్ క్లియర్గా ఉంటది.
లోపలికి వెళ్ళి మంత్రాలు వినాలి. ఆ మంత్రాలు వినడంతో కొంచెం ఆలోచనలు ఇవన్నీ తగ్గుతాయి. ప్రశాంతంగా మనసు తయారవుతుంది. ఈ లోపు ఈ ప్రశాంతంగా మనసును తయారు చేసే ప్రాసెస్ జరుగుతుంది ముందు.
అవునండి.
సో ఈ ప్రాసెస్ తర్వాత నిర్మలమైన మనస్సుతో స్వామిని ఒక్క సెకండ్ చూస్తే అది మన మనోఫలకం మీద పడిపోతుంది ముద్రలాగా. దాన్ని కళ్ళు మూసుకొని దర్శిస్తాం.
పడిపోతుంది.
ఇది కదా దైవ దర్శనం యొక్క ప్రాసెస్.
అవునండి.
అలాగే దైవ దర్శనం అంటే ఏంటి అంటే మనం అనుకున్న సంకల్పం సిద్ధించడం అనుకుంటే, అలా సంకల్పం సిద్ధించాలంటే ముందు మనకు ప్రీ ప్రాసెస్ ఉంటుంది.
అర్థమైంది? ఎవరికి తెలియదు, ఎవడు అర్థం చేసుకోడు. ఎందుకు? ఇప్పుడుండే లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్స్ ఇవన్నీ కూడా పాశ్చాత్యులు కనిపెట్టినటువంటి మెథడ్స్. వాళ్ళకు ఒక దైవం అని కానీ, భక్తి అని కానీ, ఆచారం అని కానీ, శాస్త్రం అని కానీ, సాంప్రదాయం అని కానీ, విలువలు అని కానీ, ఒక ధర్మం అని కానీ తెలియదు. ఎలా పడితే అలా చేసేసుకోండి అంటాడు. కానీ మనకి ఒక పద్ధతి, మేనిఫెస్టేషన్ చేయాలన్నా, లా ఆఫ్ అట్రాక్షన్ చేయాలన్నా మనకంటూ ఒక సైన్స్ ఉంది, శాస్త్రం ఉంది. ఇలానే సంకల్పాలు సిద్ధించుకోవాలి అనేటటువంటి ఒక వ్యవస్థ మన భారతీయులకు ఉంది. దాని ప్రకారం మనం వెళ్తే 100కి 100% చక్కగా మన సంకల్పాలని సిద్ధించుకోవచ్చు. ఆ నమ్మకం ఉందా లేదా మీకు?
ఉందండి.
ఉండాలి. ఎందుకు అంటే మనది అంత గొప్ప సైన్స్, మనది అంత గొప్ప వ్యవస్థ. అందుకే నేనేం చెప్తున్నాను, 100% సక్సెస్ అవుతారు సెషన్స్ లో.
అవునండి.
అర్థమైందా? మన మేనిఫెస్టేషన్ ప్రోగ్రామ్స్ లో జాయిన్ అయ్యి
నాకేమవుతుందంటే చెప్పమంటారండి, నాకేమవుతుందంటే లాస్ట్ వరకు ఏది మొదలెట్టినా లాస్ట్ వరకు వెళ్తుందండి.
అది నాకు అర్థమైంది. ఇంకా నెగిటివ్ వద్దు, ఇంకా నెగిటివ్ వద్దు, ఇంకా నెగిటివ్ వదిలేసేయండి.
ఎవరికి వెళ్ళంది మనం 90% వరకు. Okay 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 sir.
నాకు అర్థమైపోయింది. కొంచెం చెప్పారు నిన్న, మొత్తం కేస్ స్టడీ తీసుకున్నాము, మొత్తం మీ ఎనర్జీస్ అర్థమైనాయి, ఆరా అర్థమైంది, ఎక్కడ బలహీనంగా ఉన్నారో అర్థమైంది, మీ చేత ఎలా ప్రాక్టీస్ చేయించాలో అర్థమైంది, ఎలా మీకు guide చేసి ఒక 2 months లో మిమ్మల్ని ఒక ట్రాక్ ఎక్కించడం ఎట్లా అనేది మేము మొత్తం ఫిక్స్ అయిపోయాం.
అదే. Okay sir. Okay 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 sir. Okay okay.
సరేనా? ఇంకా మీరు నెగిటివ్ చెప్పక్కర్లా, ఇంకా ఏం జరిగింది అనేది వద్దు, ఇంకా ఏం జరగాలనేది మనకు కావాలి, ఏం అవ్వాలి అనేది మనం ఇంపార్టెంట్ తీసుకుంటాం.
చెప్పక్కర్లేదు.
ఓకేనా? గతంలో 1,00,000 రూపాయలు పోయినాయి, రేపు 1 కోటి రూపాయలు వస్తాయి, ఆలోచిస్తారా? 1,00,000 రూపాయలు
అవును అంతేనండి. లక్ష ఆలోచించకూడదు ఇంకా.
అంతే.
అంతేనండి.
మనం రాబోయే అట్రాక్షన్ గురించి ఆలోచిద్దాం, డిస్ట్రాక్షన్ వద్దు మనకి. ఓకేనా? నాకు ఇంక మొత్తం అర్థమైపోయింది, matter అయితే అర్థమైంది, చెప్పొద్దు.
Okay sir. Okay okay sir.
ఓకేనా? చక్కగా మనం పాజిటివిటీతో వెళ్దాం.
Okay sir.
ఇప్పుడు మీకు అర్థం కావాల్సిన అంశం ఏంటి? ఫస్ట్ మనం ఏదైనా సరే నా సంకల్పం సిద్ధించాలి అంటే ముందు నేను ఒక పాజిటివిటీని క్రియేట్ చేసుకోవాలి.
ముందు మనం క్రియేట్ చేసుకోవాలి.
మనకన్ని అవకాశాలు వస్తూ ఉండాలి,
అవునండి.
అవకాశాలు వస్తూ ఉండాలి, అందరూ మనల్ని అభిమానిస్తూ ఉండాలి,
అవునండి.
అన్ని విషయాలు మన వైపుకి అట్రాక్ట్ అవుతూ ఉండాలి.
ఓకే. ఇది అవునండి.
అట్రాక్షన్, ఆ అట్రాక్షన్ ని ముందు మనం క్రియేట్ చేయాలి చాలా జాగ్రత్తగా. మేనిఫెస్టేషన్ అంటే మీరేదో పాశ్చాత్యుల సైన్స్ కదా అని కేర్లెస్ చూపించద్దు. మేనిఫెస్టేషన్ అనేది ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమం, భగవంతుడి సన్నిధానం, ఒక పవిత్రమైనటువంటి పూజ లాంటిది అనమాట, ఒక యజ్ఞం లాంటిది మేనిఫెస్టేషన్ అనేది. మీరు ఆ స్థాయిలో మేనిఫెస్టేషన్ తీసుకోవాలి.
హ్మ్.
మేనిఫెస్టేషన్ అనేది ఏదో మనం ఏదో చేస్తున్నాం అనే భావం కాకుండా ఇది ఒక పవిత్రమైనటువంటి దీక్ష, ఇది పవిత్రమైనటువంటి కార్యక్రమం.
హ్మ్.
ఏం జరుగుతుంది మేనిఫెస్టేషన్లో? మిమ్మల్ని మీరు రీడిజైన్ చేసుకుంటారు,
అవును సార్. అవునండి.
మిమ్మల్ని మీరు రీమోడలింగ్ చేసుకుంటారు,
అవునండి.
మిమ్మల్ని మీరు పూర్తిగా మార్చుకుంటారు,
మార్చుకుంటారు.
మిమ్మల్ని మీరు చెక్కుకుంటారు అనమాట. మిమ్మల్ని మీరు ఒక శిల్పంలాగా, ఒక అందమైనటువంటి శిల్పంలాగా పూర్తి స్థాయి పాజిటివిటీ కలిగినటువంటి ఆరాని మీరు ఇక్కడ సిద్ధించుకుంటారు మేనిఫెస్టేషన్.
హ్మ్.
అంతటి గొప్ప కార్యక్రమంగా మీరు దాన్ని తీసుకోవాలి.
అవునండి.
నో నెగిటివిటీ, నెగిటివిటీ అనేది వద్దు మనకి. గతం what happened is what happened, so don't think about that. ఓకేనా?
హ్మ్.
ఈ రోజు నుండి మొదలు, ఈ రోజు నుండి నేను మేనిఫెస్టేషన్ అనేటటువంటి ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని సాధన చేస్తున్నాను.
మొదలు పెడతాను. సాధన చేస్తాను.
నేను చెప్పినటువంటి గైడ్ లైన్స్ తీసుకుంటూ 100కి 1000% మీరు మేనిఫెస్టేషన్లో పాజిటివిటీని క్రియేట్ చేయగలుగుతారు. నాది పూచి.
ఓకే సార్. Thank you అండి.
నేను చెప్పింది చెప్పినట్టు అంత సీరియస్ తీసుకోండి, అంత సీరియస్నెస్ పెట్టాలి మనం.
ఆ! పెడతా పెట్టాలండి.
ఓకేనా? మేనిఫెస్టేషన్ అనేది ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమం. భగవంతుడి దగ్గర కూర్చొని మనం ఎలా ఉంటామో అలా ఉండాలి మేనిఫెస్టేషన్లో.
హ్మ్.
భగవంతుడి సన్నిధానంలో కూర్చున్నాం అనుకోండి, మనం ఒక అపాయింట్మెంట్ ఇచ్చాడు ఆయన, వెంకటేశ్వర స్వామి, విష్ణుమూర్తి మనకి మీకు అపాయింట్మెంట్ ఇచ్చాడు, ఒక పావు గంట నా దగ్గర కూర్చోవయ్యా అని.
హ్మ్.
ఆయన కాళ్ళ దగ్గర కూర్చున్నాం అనుకోండి, మనం ఎలా ఉంటాం ఆ టైంలో చెప్పండి?
ఒబీడియంట్‌గా ఉంటాను బాగా.
పెళ్ళాం బిడ్డల గురించి ఆలోచిస్తామా?
అసలు ఏముండదండి. ఏముండదండి. ఏముండదు.
ఉద్యోగము, బిజినెస్, టర్న్ ఓవర్ల గురించి ఆలోచిస్తామా?
అసలు ఏమి
గతంలో జరిగిన చెడు గురించి ఆలోచిస్తామా? రేపేదో ఇంకో గంటలో ఏదో పని ఉంది, పనులు ఉన్నాయని ఆలోచిస్తామా?
అసలు ఏముండవండి. అసలు ఏముండదండి.
ఆయన సన్నిధానం కంటే గొప్పదేముంది?
ఏముంది అది అదే గొప్ప.
ఏం లేదు కదా. భగవంతుని పాదాల దగ్గర ఉండేట ఆ సమయం ఎంతో గొప్పది, ఎంతో అమూల్యమైనది అన్నట్టుగా మనం ఎలా తీసుకుంటామో ఈ మేనిఫెస్టేషన్ని కూడా అలానే తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అలాగా తీసుకోగలిగితే 100కి 100% చాలా తొందరగా, నేను నా ఉద్దేశం ఏంటంటే టైంని ఎక్కువ తీసుకోకుండా తొందరగా మేనిఫెస్ట్ చేయాలి, తొందరగా పాజిటివిటీని క్రియేట్ చేయాలంటే you have to be like this.
హ్మ్.
అర్థమైందండి? ఒక భగవంతుడి సన్నిధానంలో నేనుంటే ఇంకా చూసుకుంటాడు కదా భగవంతుడే అన్నంత పాజిటివ్గా. ఇక మాట్లాడమంటే పాజిటివ్ మాటలు రావాలి, గతం గురించి ఆలోచనల్లో కూడా ఉండకూడదు. అర్థమైంది?
ఉండకూడదు.
ఓకేనా?
Okay sir.
So manifestation అనేది ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమం, ఒక పవిత్రమైన యజ్ఞం లాంటిది, దీక్ష లాంటిది. ఇది మనం తీసుకున్నాం. ఇది ఫస్ట్.
ఇకపోతే మేనిఫెస్టేషన్లో ఉండేటటువంటి అంశాలేంటి అనేది ఇంపార్టెంట్. మనం మొదట్లో చెప్పుకున్నాం. ఏం చెప్పుకున్నాం? ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్థాయిలో పాజిటివిటీని క్రియేట్ చేయాల్సి ఉంటుంది. ఒక యువకుడికి కావాల్సినటువంటి పాజిటివిటీ వేరు, ఒక ఉద్యోగికి కావాల్సిన పాజిటివిటీ వేరు. అవునా కదా? ఒక యువకుడికి కావాల్సిన పాజిటివిటీ వేరు, ఒక ఉద్యోగికి కావాల్సిన పాజిటివిటీ వేరు, ఒక ఉద్యోగికి కావాల్సిన పాజిటివిటీ వేరు, ఒక బిజినెస్ మ్యాన్కి కావాల్సినటువంటి పాజిటివిటీ వేరు.
హ్మ్.
అర్థమైందా? కాబట్టి ఇప్పుడు మీరు బిజినెస్ పీపుల్, బిజినెస్ పర్సన్, మీకు కావాల్సినటువంటి పాజిటివిటీని మీరు క్రియేట్ చేసుకోవాలంటే ఫస్ట్ ఆ బిజినెస్కి సంబంధించినటువంటి కొన్ని ఎనర్జీస్ ఉంటాయి, వాటిని మీరు క్లియర్గా ఎనర్గైజ్ చేసుకోవాలి.
ఓకే అండి. హ్మ్.
ఎనర్గైజ్ ఫస్ట్ పాయింట్ మేనిఫెస్టేషన్లో ఎనర్గైజ్, శక్తివంతం అవ్వాలి.
చేసుకో అవ్వాలి.
మనం ఎనర్గైజ్ అవ్వాలి.
హ్మ్.
ఎనర్జైజ్ కాకుండా బలహీనంగా ఉంటే పాజిటివిటీ క్రియేట్ చేయలేం. ఫస్ట్ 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 నువ్వు ఎనర్జైజ్ అవ్వాలండి.
చేయలేమండి.
హనుమంతుడు సీతను చూడడానికి వెళ్ళాలనుకున్నాడు. అందరు అన్నారు హనుమంతుడే దీనికి కరెక్ట్ పర్సన్ అన్నాడు. కానీ హనుమంతుడు బలహీనంగా ఉన్నాడు. బలహీనంగా ఉన్నవాడు ఎట్లా మేనిఫెస్ట్ చేస్తాడు? ఎలా దాటుతాడండి? దాటలేడు కదా.
ఎనర్జీ పెంచి వెళ్ళారండి.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేహం పవిత్రం అని చెప్పేసేసి దండకం. దాంతో ఆయన శక్తివంతం అయిపోయాడు.
హ్మ్. ఆ! శక్తి అయిపోయాయండి.
శక్తివంతం అయిపోయిన తర్వాత ఆయన ఏమన్నాడు? ఎనర్గైజ్ అయిపోయిన తర్వాత మేనిఫెస్ట్ చేయాలి. ఏం మేనిఫెస్ట్ చేయాలి? నాకు ఏ అంశాలలో పాజిటివిటీ కావాలో దాన్ని నిర్ణయించుకొని ఆయా అంశాలలో మేనిఫెస్ట్ చేయాలి. ఆయన ఏమన్నాడు? నేను సీతని చూస్తాను, సీతని కనిపెడతాను, కనిపెట్టి సూర్యుడు రాకముందే ఇక్కడికి వచ్చి మీకు సీత జాడ తెలియజేస్తాను.
హ్మ్. చెప్తాను.
మేనిఫెస్ట్ చేశాడు. అర్థమైందండి? మేనిఫెస్ట్ చేయడం
మేనిఫెస్ట్ అంటే సంగీత తెలుగు, మేనిఫెస్ట్ అంటే తెలుగులో సంకల్పం అండి.
ఏమండి? కాదు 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 కాదు, మేనిఫెస్టేషన్ అంటే తెలుగులో సంకల్పం కాదు.
మేనిఫెస్ట్ అంటే తెలుగులో సంకల్పమా?
నేను చేయాలనుకున్నటువంటి పనికి కావాల్సినటువంటి రంగాన్ని సిద్ధం చేయడం మేనిఫెస్టేషన్ అంటే.
ఓకే.
అర్థమైనా? అటువంటి మేనిఫెస్టేషన్ చేసి ఆయన పూర్తిగా ఇక సమర్థుడైపోయి యూనివర్స్తో అనుసంధానం అవ్వాలి తర్వాత.
ఇది మెయిన్.
అర్థమైందండి? మొదటి స్టెప్ ఎనర్గైజ్ అయ్యాడు, రెండో స్టెప్ మేనిఫెస్ట్ చేశాడు, మూడో స్టెప్ పూర్తిగా సన్నద్ధం అయిపోయి తర్వాత నాలుగో స్టెప్ ఏం చేశాడు?
అవునండి.
యూనివర్స్తో అనుసంధానం అయ్యాడు. తను వాయునందనుడు కదా, వాయుపుత్రుడు కదా.
హ్మ్.
ఆ గాలికి, ఆ యూనివర్స్తో అనుసంధానమై వెళ్ళాలి. యూనివర్స్తో అనుసంధానం కాకపోతే వెళ్ళలేడు కదా. సో నాలుగో స్టెప్ యూనివర్స్తో అనుసంధానం అవడం.
వెళ్ళండి.
యూనివర్స్తో అనుసంధానం అవుతూ తను ఏం చేయాలి? తనకు కలుగుతున్నటువంటి అనుకూలతని అంచనా వేస్తూ ఉండాలి. ఐదోది
ఉమ్.
అర్థమైందా? తనకు కలుగుతున్నటువంటి అనుకూలత, బలం, శక్తి, వీటన్నిటిని అంచనా వేసుకుంటూ అక్కడ ఏం చేశాడు? రావణాసురుడి యొక్క సైన్యాన్ని తుదముట్టించాడు. మొత్తం లంక మొత్తాన్ని దహనం చేశాడు. సీతజాడ కనిపెట్టాడు, తిరిగి వచ్చాడు. చూచితిన్ సీత అన్నాడు. అర్థమైందండి? అన్మ్యూట్ చేసుకోండి. అర్థమైందా?
అర్థమైంది, అర్థమైంది.
ఇది మేనిఫెస్టేషన్ చేసేటటువంటి ప్రక్రియ. ఇక్కడ మనం 5 అంశాలని గుర్తించాలి. 1 ఎనర్గైజ్, 2 మేనిఫెస్ట్ చేయడం, 3 అందరూ రైతులు, అందరూ వ్యవసాయమే, అందరూ రియల్ ఎస్టేట్ వాళ్ళు అందరూ.
ఆ,
సో ఈ 5 అంశాలని నేను మీకు గైడ్ చేస్తా. ఓకేనా? అన్మ్యూట్ చేసుకోండి.
ఓకే అండి.
ఓకేనా? ఈ 5 అంశాలని చక్కగా దశల వారీగా నేను మీకు నేర్పిస్తూ ఉంటా. మీరేం చేయాలి?
ఆ,
చక్కగా ప్రయోగం చేస్తూ నేను చెప్పింది చెప్పినట్టుగా చేసుకుంటూ నాకు ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉండాలి. నాకు ఇలా జరుగుతుంది, నాకు ఇలా అవుతుంది, నేను ఇలా చేయగలుగుతున్నాను, నాకు ఈ అంశాలలో డౌట్లు ఉన్నాయి అని క్లియర్గా నాతో మాట్లాడాలి,
ఆ. మాట అవును, చెప్పాలండి క్లియర్గా.
చెప్పాలి. నాకు ఇది అర్థం కావట్లేదు, నాకు క్లియర్గా చెప్పండి. ఓకేనా? నేను మీకు కొన్ని నేను చేస్తాను, చెప్తూ ఉంటాను, దాన్ని మీరు కూడా ప్రాక్టీస్ చేస్తూ చక్కగా నాకు అది వాట్సాప్ ద్వారా పంపించాల్సి ఉంటుంది.
ఓకే అండి.
నేను వాటిని చూసుకుంటూ నేను మీకు గైడ్ చేస్తాను.
ఓకే అండి. ఆ,
సో రేపటి నుండి మనం ఏం చేయాలి? ఎనర్గైజ్, శక్తివంతం అవ్వడానికి ఏమేమి చేయాలి, మనం మనకు కావాల్సినటువంటి పాజిటివిటీని క్రియేట్ చేయడానికి ఏమేమి చేయాలనేది రేపటి నుండి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఉమ్.
ఓకేనా? మనం మేనిఫెస్టేషన్లో 5 అంశాలు ఉంటాయి.
Okay okay.
ఈ 5 అంశాలు మనం పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ చేస్తే 100కి 100% మనం పాజిటివిటీని క్రియేట్ చేయగలుగుతాం. ఓకేనా?
Okay
ఓకేనా?
okay sir.
రేపు జాయిన్ అయిపోండి. ఓకేనా?
రేపు మళ్ళీ 7:30కి.
7:30 అంతే. ధన్యవాదాలు.
Okay okay.